అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇక రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక రోడ్డుపై ఏర్పడిన గుంతలు ఘోర రోడ్డు ప్రమాదానికి కారణమయ్యాయి. శుభకార్యం ముగించుకొని స్వగ్రామానికి బయలుదేరిన పెళ్లి బస్సు మార్గం మధ్యలో ప్రమాదానికి గురయ్యి డ్రైవర్ మృతి చెందాడు. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండల కేంద్రంలో శనివారం రాత్రి జరిగింది. ఎస్ఐ రాజు స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం శనివారం వరంగల్లు ప్రాంతానికి చెందిన వారి వివాహం ఖమ్మం జిల్లాలో జరగగా బంధువులు, కుటుంబ సభ్యులతో పెళ్లి బస్సు వెళ్ళింది. అనంతరం రాత్రి తిరుగు ప్రయాణమవగా మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండల కేంద్రంలో వేగంగా వస్తున్న బస్సు పెద్ద గుంతలో పడగా డ్రైవరు అదుపు చేసే లోపే ప్రక్కనే ఉన్న రేకుల ఇంటి వరండాలోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో డ్రైవరు దేవేందర్ అక్కడికక్కడే మృతి చెందగా నలభై మంది పెళ్లి ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. అదేవిధంగా ఇంట్లో నివాసితులకు కూడా ఎలాంటి ప్రమాదం కూడా జరగలేదని ఎస్ఐ తెలిపారు. ఇక ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలైతే ఇంకా తెలియాల్సి ఉంది.